హాయ్ అండి. ఇంట్లో వాళ్ళు మనల్ని ప్రేమగా చూసుకుంటున్నారు అనేలోగే ఆ ప్రేమని స్పాయిల్ చేయడానికి మన చుట్టూ అందరూ ఉంటూనే ఉంటారండి. దానికి ఏంటి, యూట్యూబ్ పేరు మీద అన్నీ వండుకొని తింటుంది అని చెప్పి అంటున్నారండి. ఇవేవి ఫ్రీగా కాదు కదండి. యూట్యూబ్ కోసం నేను స్పెండ్ చేసే మనీ, టైం అసలు మనీ కంటే వాల్యుబుల్ ఏంటి టైం అండి. ఎంత టైం స్పెండ్ చేస్తామంటే ఒక యూట్యూబర్కే తెలుస్తుందండి ఆ బాధ ఏంటో. ఇంకా పనికి విషయానికి వస్తారా, ఇవన్నీ అరేంజ్ చేసుకొని పని చేసుకొని అంత ఈజీ అయితే కాదండి. ఏది కూడా ఊరికే రాదండి, చాలా కష్టపడాలి. దాని వెనక చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి. లిటరల్గా చెప్పాలంటే అసలు ఒక్క 5 మినిట్స్ కూడా బ్రెయిన్కి ఖాళీ ఇవ్వమండి. ఏ కంటెంట్ చేయాలి, ఏ కంటెంట్ అయితే నచ్చుతుంది, ఏ వీడియో పెట్టాలి, ఏ వీడియోకి వాయిస్ ఓవర్ ఎట్లా ఇవ్వాలి, తమ్నైల్ ఎట్లా చేసుకోవాలి, ఎడిట్ ఎట్లా చేసుకోవాలి, ఇలా చాలా ఉంటుందండి. అది బట్ కనిపించదండి మీకు అంతే. వీడియోలు చేయాలంటే అంత ఈజీ పని అయితే కాదండి. నచ్చే వాళ్ళు వీడియోస్ చూస్తారండి, నచ్చని వాళ్ళు మానేయండి. బట్ అంత చులకనగా చేసి అయితే మాత్రం మాట్లాడద్దు ప్లీజ్.